ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వాళ్ళు చేసినటువంటి ఒక ప్రథమమైనటువంటి ప్రకటన ఏమిటి అంటే, గత 5 ఏళ్లగా కూడా ఏదైతే తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నిత్యం రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయం పైన, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు అనేటువంటివి వాళ్ళు ఏవైతే గనక ఆ రోజున ఆరోపణలుగా చేశారో వాటన్నిటిపైన కూడా ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క అంశాన్ని కూడా శ్వేతపత్రం రూపంలో ఏ విధంగా అవినీతి జరిగింది, అసలు రాష్ట్రానికి ఏ విధమైనటువంటి అన్యాయం జరిగింది, ఏ విధమైనటువంటి నష్టం జరిగింది, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అపరిపక్వత వల్ల ఆయన అపరిపక్వ పాలనలో రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధిలో పురోగమనం చెందాల్సినటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధిలో తిరోగమనం బాట పట్టేలాగా చేశాడు అనే దానిపైన శ్వేతపత్రాల రూపంలో ప్రజలకి చైతన్యపరిచే విధంగా ప్రతి అంశాన్ని కూడా ప్రజల ముందుకు తీసుకొస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం అయితే గనక స్పష్టంగా ప్రకటన చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజునైతే గనక జగన్మోహన్ రెడ్డి పాపాల చిట్టాలోంచి తొలి శ్వేతపత్రాన్ని కూడా విడుదల చేశారు. ఆ తొలి శ్వేతపత్రం కూడా మరేదో కూడా కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి జీవనాడి అయినటువంటి polavaram project. అసలు గడిచిన 5 ఏళ్లగా polavaram project ఏ విధంగా నిర్వీర్యమైంది, పోలవరం ప్రాజెక్టులో జగన్మోహన్ రెడ్డి చెప్పిందేమిటి, చేసిందేమిటి, అసలు polavaram project పూర్తి అయి ఉండాల్సినటువంటి ప్రాజెక్ట్ ఇప్పటికే, అలాంటి ప్రాజెక్ట్ ఈ రోజున ఏ పరిస్థితుల్లో ఉంది, మరి దీని అంతటికీ కూడా కారకులు ఎవరు అనే అంశం పైన కూడా స్పష్టమైనటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున పోలవరం పైన ఒక శ్వేతపత్రాన్ని, అంటే గడిచిన 5 ఏళ్లలో ఏ విధంగా పోలవరాన్ని నాశనం చేశారు అనే దానిపైన కూడా చాలా స్పష్టమైనటువంటి ప్రకటనలు కూడా చేసినటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 2019 వరకు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలా చకచక ఎంతో వేగవంతంగా పోలవరం ప్రాజెక్ట్ని దాదాపు 72% పనులన్నీ కూడా పూర్తి చేశారు. కాపర్ డ్యామ్ నిర్మాణం చేశారు, డయాఫ్రామ్ వాల్ నిర్మాణం చేశారు. ముఖ్యంగా చూస్తే డయాఫ్రామ్ వాల్ నిర్మాణానికి 436 కోట్ల రూపాయలు 2018లో వెచ్చించి ఆ డయాఫ్రామ్ వాల్ని కూడా నిర్మాణం చేశారు. అయితే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అప్పటికి ఉన్నటువంటి ఏదైతే గనక ఏజెన్సీ ఉంటుందో ఆ ఏజెన్సీని మార్చారు. మార్పు ఎందుకు అంటే అప్పటి వరకు ఉన్నటువంటి ఏజెన్సీ పనులు చాలా వేగంగా చేయాల్సినటువంటి పనులు కూడా వాళ్ళు నెమ్మదిగా చేస్తున్నారని చెప్పి, అదే సమయంలో ఏదైతే గనక నవయుగ అనేటువంటి సంస్థకి వాళ్ళు కూడా కేంద్రం నుంచి ఒప్పించి, అంటే కేంద్రం నుంచి అనుమతులు తీసుకుని ఏవైతే గనక కేంద్రం ప్రపోజ్ చేసినటువంటి బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ ఆ అనుగుణంగానే ఆ బడ్జెట్లోనే ఈ పోలవరం ప్రాజెక్ట్ని కూడా నిర్మాణం చేసి ఇస్తాము అని చెప్పడంతో వాళ్ళైతే గనక నవయుగతోటి ఆ రోజున ఒప్పందం కుదుర్చుకున్నారు. వాళ్ళకి ఆ ఏజెన్సీకి కూడా నవయుగకి పనులు అప్పజెప్పినారు. పనులు అప్పజెప్పినటువంటి క్రమంలోనే 5 ఏళ్ల పాలనలో 72% పనులను కూడా పూర్తి చేశారు. అందులోనే ఇందాక చెప్పుకున్నట్లుగా డయాఫ్రామ్ వాల్, అత్యంత కీలకమైనటువంటి డయాఫ్రామ్ వాల్ని కూడా నిర్మాణం చేశారు. మరి 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక పోలవరం పనులు ఇవాళకి ఏ పరిస్థితుల్లో ఉన్నాయి అంటే, పోలవరం వాస్తవానికైతే 72% 5 ఏళ్లలో పూర్తయినప్పుడు మొదటి ఏడాది రెండేళ్లలోనే మిగతా 28% కూడా పూర్తయిపోయి ఆ పోలవరం ప్రాజెక్టు కూడా ఇక ఆ ప్రాజెక్ట్ ఈ పాటికే ప్రారంభం అయిపోయి ఉండాలి. కానీ ఇవాళకి పరిస్థితి ఎలా ఉంది అంటే ఎప్పటికీ ఆ ప్రాజెక్ట్ పూర్తి చేయగలుగుతాం అనేటువంటిది కూడా ఒక $1 మిలియన్ ప్రశ్న, ఒక క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోయినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి తన పాపాలను ఏదైతే 2019లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడో ఆ రోజు నుంచే ప్రారంభించాడు. ఆయన ఏదైతే గనక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడో అదే రోజు సాయంత్రం నుంచి అక్కడున్నటువంటి పనులన్నీ కూడా నిలుపుదల చేశారు. పోలవరానికి సంబంధించి ఒక్క పని కూడా ప్రారంభమైనటువంటి పరిస్థితి లేదు. అది ఎప్పటి వరకు ప్రారంభం కాలేదు అంటే ఈయన జూన్లో ప్రమాణ స్వీకారం చేస్తే నవంబర్ వరకు కూడా పోలవరం పనులు అనేటువంటివి ప్రారంభం కూడా కానటువంటి పరిస్థితి. అదీ కాక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే అక్కడున్నటువంటి కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా తరిమేయండి అంటూ అధికారులకి ఆదేశాలు జారీ చేయడం. అదే సమయంలో పూర్తిగా ఈ పోలవరానికి సంబంధించి PPA అంటే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆగస్టు మాసంలో ఏదైతే గనక ఒక మీటింగ్ పెట్టుకున్నారు, ఒక సమావేశం నిర్వహించుకున్నారు. పోలవరం ప్రాజెక్ట్ పైన వాళ్ళు సమావేశమై పూర్తిగా చర్చ కూడా జరిపినటువంటి పరిస్థితి. అలాగే 2019 ఆగస్టు 16వ తారీఖున మళ్ళీ ఏదైతే గనక పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళు నేరుగా ముఖ్యమంత్రికి కూడా తెలియజేసింది ఏమిటి అంటే, ఈ విధంగా పనులు నిలుపుదల చేయడం అనేటువంటిది కూడా కరెక్ట్ కాదు, కాంట్రాక్టర్లని ఈ సమయంలో మార్చడం సరైనటువంటి పద్ధతి కాదు, ఇలా చేస్తే పోలవరం ప్రాజెక్ట్ ఎంతగానో నష్టపోతుంది అని కూడా చెప్పారు. అయినా కూడా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి విన్నటువంటి పరిస్థితులు లేవు. ఇదే సమయంలో చూస్తే ముఖ్యంగా నీతి ఆయోగ్ కూడా ఏదైతే ఏజెన్సీలను మార్చడం, కాంట్రాక్టర్లను మార్చడం, ఏది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే మొత్తం అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లను మొత్తం తరిమేయాలన్నాడు. ఏదైతే కనుక అప్పటికే పనిచేస్తున్నటువంటి ఏజెన్సీ నవయుగ ఏజెన్సీ ఏదైతే ఉందో ఆ సంస్థకి కూడా వాళ్ళు కూడా పనులు చేయడానికి వీలు లేదు అంటూ కూడా వాళ్ళని నిలుపుదల చేసినటువంటి పరిస్థితి. దీంతో నవంబర్ వరకు పనులు కూడా ఆగిపోయినాయి. అయితే నీతి ఆయోగ్, ముఖ్యంగా కేంద్రంలో ఉండేటువంటి నీతి ఆయోగ్ కూడా జగన్మోహన్ రెడ్డికి చాలా స్పష్టం చేసింది, ఈ రకంగా ఏజెన్సీలని ఇప్పుడు మార్చడం సరైనటువంటి పని కాదు. ఎందుకు అంటే ఒక ఏజెన్సీని మారిస్తే ఇప్పుడు రెండో వాడిని మీరు కొత్తగా తీసుకొచ్చి పెడితే ఏదైనా డ్యామేజ్ జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళేమో పాత వాళ్ళు చేసిన తప్పు అంటారు, పాత వాళ్ళేమో మాదేం లేదు మేము సరిగ్గా చేసాం, కొత్తగా వచ్చిన వాళ్ళు చేసిన తప్పిదాల వల్లే ఇదైంది అంటారు. కాబట్టి ఇది ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది, ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి, దీని మీద మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నామంటూ కూడా కేంద్రంలోని సెంట్రల్ వాటర్ కమిషన్ ఏదైతే ఉంటుందో వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్ని కూడా వ్యతిరేకించారు. అదీ కాక జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఆయన ప్రభుత్వం నుంచి అనేక ప్రకటనలు కూడా చేయించారు. ఏదైతే గనక పోలవరం ప్రాజెక్టు చాలా శరవేగంగా జరుగుతోంది, మేము పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు పూర్తి చేస్తాం, అప్పటికి పూర్తి చేస్తాం అన్నారు. కానీ ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాల వల్ల పోలవరం ప్రాజెక్టు ఈ పాటికి పూర్తయిపోయి ప్రారంభం కావాల్సినటువంటి ప్రాజెక్టు కనీసం ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేనటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే కాఫర్ డ్యామ్కి రెండు కాఫర్ డ్యామ్, ఎగువ కాఫర్ డ్యామ్, దిగువ కాఫర్ డ్యామ్ ఏదైతే ఉందో ఈ రెండింటికి మధ్యన గ్యాపులు ఉన్నటువంటి క్రమంలో ఆ గ్యాపుల్ని పూర్తి చేసేటువంటి సమయంలోనే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఈ ఏదైతే గనక అప్పటికి పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టర్లని, ఆ ఏజెన్సీల్ని మార్చేశాడు. ఆ ఏజెన్సీల్ని మార్చేయడం, అప్పటికే కొంత గ్యాప్ రావడం, కొత్త ఏజెన్సీని తీసుకొచ్చి వాళ్ళు పని ప్రారంభించే నాటికి అప్పటికే సీజన్ అయిపోయింది, ఆల్రెడీ వరదలు వచ్చినాయి. వరదలు రావడం వల్ల కాఫర్ డ్యాములు దెబ్బతిన్నాయి, అలాగే డయాఫ్రామ్ వాల్ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. దీంతో కొత్తగా వచ్చినటువంటి ఏజెన్సీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి తనకి సంబంధించినటువంటి వ్యక్తులు, తమకు కమిషన్లు గట్టిగా ఇచ్చేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి ఆ రోజున రివర్స్ టెండరింగ్ అని చెప్పి, ఈ రివర్స్ టెండరింగ్ వల్ల 600 కోట్ల రూపాయలు మేము మిగిల్చామని చెప్పారు. కానీ వాళ్ళు ఏమైంది, ఏదైతే వరదలకి 2020 2021లో వరదలు ఏవైతే వచ్చినాయో ఆ వరదలకి పూర్తిగా డయాఫ్రామ్ వాల్ దెబ్బతినడం, ఆ డయాఫ్రామ్ వాల్ నిర్మాణమే 436 కోట్ల రూపాయలతోటి 2018లో ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం నిర్మిస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఆయన చేసినటువంటి ఈ దుర్మార్గాల వల్ల పూర్తిగా అక్కడ ఏజెన్సీల్ని ఆపేసి పనులు నిలుపుదల చేయడం, వరదలు వచ్చి డయాఫ్రామ్ వాల్ దెబ్బతినడం వల్ల దాన్ని మరమ్మతులు చేయడానికి అయినటువంటి ఖర్చు 447 కోట్ల రూపాయలు. అంటే 436 కోట్లతోటి పూర్తి డయాఫ్రామ్ వాల్ నిర్మాణం జరిగితే దానికైన డ్యామేజ్ని మళ్ళీ ప్యాచ్ వర్క్ చేయించడానికి 447 కోట్ల రూపాయలు అయింది. అంటే ఇదంతా కూడా ఎవరి డబ్బులు? జగన్మోహన్ రెడ్డి ఏదో తన మేధస్సుతోటి, అపర మేధస్సుతోటి ఈ విధంగా నేను అన్నీ కూడా కాంట్రాక్ట్లను మార్చగలను, రివర్స్ టెండరింగ్ తోటి అన్నీ ఆదా చేస్తా అని చెప్పి చేసిన పనుల వల్ల జరిగింది ఏమిటి? 600 కోట్ల రూపాయలు మిగిల్చాను రివర్సింగ్ టెండరింగ్తో అని చెప్తే అందులో 447 కోట్ల రూపాయలు ఉత్త డయాఫ్రామ్ వాల్ దానికి మరమ్మతులు చేయడానికి సరిపోయింది. అదీ కాక ఈ ఐదేళ్లలో సివిల్ వర్క్స్ ఏదైతే గనక తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ ఐదేళ్లలో 71.8% సివిల్ వర్క్స్ పూర్తయితే జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్లలో పూర్తి చేసింది కేవలం 4% మాత్రమే. ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుకి 11,000 పైచిలుకు కోట్ల రూపాయలని, వేల కోట్ల రూపాయలని అయితే గనక ఖర్చు చేస్తే, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో పోలవరం ప్రాజెక్టు మీద ఖర్చు పెట్టింది ఎంత అంటే కేవలం 4 అంటే 4,000 కోట్ల రూపాయలు. ఈ ఐదేళ్లు పూర్తిగా ఈ ప్రాజెక్ట్ని నిర్వీర్యం చేయడం వల్ల రైతులకి 45,000 కోట్ల రూపాయలు నష్టం వాటిల్లింది. అదే కాక పోలవరం ప్రాజెక్టు గనక పూర్తి చేసి ఉంటే దీనికి ఏదైతే గనక 700 టీఎంసీలు సముద్రపు నీటికి ఏదైతే గనక వృధాగా పోతుందో ఆ నీటిని ఇటు మళ్ళిచ్చుంటే దక్షిణ భారతదేశంలోనే పోలవరం ప్రాజెక్ట్ అనేటువంటిది ఒక అతి గొప్ప పెద్దదైనటువంటి ప్రాజెక్టుగా ఉండడమే కాకుండా మన రాష్ట్రాల్లో ప్రతి ఎకరాకి నీళ్ళు ఇవ్వగా పొరుగు రాష్ట్రాలకు కూడా మనం నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. కానీ వాటిని కూడా లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డి తన నియంతృత్వ పోకళ్లతోటి పోలవరాన్ని నాశనం చేశారు. దానివల్ల అందులో నీళ్లు మనకు ఉండుంటే వాటి నుంచి నీటి నుంచి ఎనర్జీ ఏదైతే గనక ఉంటుందో అంటే పవర్ కన్జంప్షన్ కూడా చేసుకోవచ్చు, పవర్ జనరేట్ కూడా చేసుకోవచ్చు. ఎనర్జీ జనరేషన్ అనేటువంటిది నీటి ద్వారా అవుతుంది కాబట్టి వాటికి కూడా ఆ నీటిని వినియోగించుకుని ఉంటే ఇవాళ కరెంటు కోత అనేటువంటిది ఉండదు. కరెంటు కోతలు అనేటువంటివి చూసేవాళ్ళం కాదు. అదంతా కూడా ఎప్పుడు జరిగేది? పోలవరం గనక సకాలంలో పూర్తయి ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి తన కమిషన్లకి కక్కుర్తిపడి ఏదైతే గనక తన రాచరికం అంటారు కదా, రాచరిక పోకళ్లతోటి నియంతృత్వ పోకళ్లతోటి గత ప్రభుత్వాలు చేసిన వాటిలో ఎలాగైనా కూడా మనం బురద చల్లాలి, వాటిని చేసినటువంటి పనుల మీద ఎత్తి చూపించాలి, తప్పులు చేశారని చూపించాలి అని చెప్తూ పూర్తిగా ఏజెన్సీలను మార్చేయడం, కాంట్రాక్టర్లను మార్చేయడం, పనులు నిలుపుదల చేసేయడం, ఈ లోపల ఆల్రెడీ జరిగినటువంటి పనులన్నీ కూడా నాశనం అవుతూ ఉండడం. ఎందుకంటే కాఫర్ డ్యామ్ నిర్మాణం చేసింది ఎగువ కాఫర్ డ్యామ్, దిగువ కాఫర్ డ్యామ్, వీటికి సంబంధించి కేవలం 3 ఏళ్ల 4 ఏళ్ల కాల పరిమితి ఉంటుంది. ఈ లోపల డయాఫ్రామ్ వాల్ని నిర్మాణం చేసుకుని పూర్తిగా కూడా ఆ ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ప్రాజెక్టును పూర్తి చేసుకుంటే అప్పటి వరకు ఈ కాఫర్ డ్యామ్లు అనేటువంటివి వాటికి సహకారంగా ఉంటాయి. అంటే ప్రాజెక్టు ఎక్కడా కూడా పనులు ఆగకుండా దెబ్బ తినకుండా ఈ డ్యామ్లు అనేటువంటివి కూడా కాఫర్ డ్యామ్ అనేటువంటిది ఎంతో సహకారం అందించేది, అలాగే ఎంతగానో ఉపయోగపడేది. ఆ తర్వాత వాటి కాలం అయిపోయిన తర్వాత ఆ డ్యాముల్ని పక్కన పెట్టేసి డయాఫ్రామ్ వాల్ ఏదైతే ఉందో ఆ డయాఫ్రామ్ వాల్ బేస్డ్గా పూర్తిగా కూడా ప్రాజెక్టు పూర్తి చేసుకుని అందరికీ కూడా రాష్ట్రంలోని ప్రతి ఎకరాకి కూడా నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అవేమీ కూడా కనీస అవగాహన లేకుండా అసలు ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏ విధంగా ఉంటాయి అనేది జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఆయన క్యాబినెట్లో ఎవరైతే ఆ నీటిపారుదల శాఖకి మంత్రులుగా ఎంచుకున్నారో మనం చూసాం కదా, అనిల్ కుమార్ యాదవ్ అనేటువంటి వ్యక్తిని మొదట పెట్టాడు. ఆయన ఏం చెప్పాడు? డిసెంబర్ 2019 కల్లా మేము పూర్తి చేస్తాం, డిసెంబర్ 2020 కల్లా పూర్తి చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికాడు. కానీ ఏమైంది? ఆయన చెప్పిన ఆ 2 ఏళ్ళు 2.5 ఏళ్ళు తిరిగేటప్పటికి ఆయన మంత్రి పదవిపై ఆయన ఇంట్లో కూర్చుని బెట్టింగ్లు ఆడుకుంటా ఉన్నాడు. ఆ తర్వాత ఇంకెవరినో తీసుకొచ్చారు. ఎవరినయ్యా అంటే సంబరాల రాంబాబు, అంబటి రాంబాబు. ఆయన్ని తీసుకొచ్చి పెడితే ఆయనేమో ఇది ఎప్పుడు పూర్తి చేస్తారండి పోలవరం ప్రాజెక్టులు అని చెప్పి జర్నలిస్టులు అడిగితే, ఏమో నాకేం తెలుసు, నేను ఏమైనా ఇంజనీర్నా, ఎప్పుడు పూర్తయితే అప్పుడు పూర్తయిందని చెప్పాడు. ఆ తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి అది కాస్త ట్రోల్ అవ్వడంతో ఈ రోజున అక్కడికి వెళ్ళి ఏవేవో వేషాలు వేశాడు, 1-2 సందర్భాల్లో వెళ్ళాడు. ఆఖరికి ఏం చేశారయ్యా అంటే పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తి చేస్తామో చెప్పలేము అనే పరిస్థితికి తీసుకొచ్చారు. ఈ రోజున వాళ్ళిద్దరికీ సంబంధించి అంటే జగన్మోహన్ రెడ్డి ప్రకటనలు, అంబటి రాంబాబుకి సంబంధించినటువంటి ప్రకటనలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ రోజున పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ట్రోల్ అవుతా ఉన్నాయి. ఒక్కసారి ఆ వీడియో కూడా చూద్దాం. ఇది జగన్మోహన్ రెడ్డి 2021 నుంచి 2025 వరకు పోలవరం ప్రాజెక్టు మీద చేసినటువంటి ప్రకటనలు. ఇది కూడా ఒక్కసారి చూద్దాం.
ప్రాజెక్టు పనులు మొదలైపోయాయి.
మొదలైపోయినాయి.
ప్రాజెక్టు 2021 జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము, నీళ్ళు ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్తాము.
ఇది ఈయన చెప్పింది ఎప్పుడు అంటే 2021లో అసెంబ్లీలో చెప్పాడు. అసెంబ్లీలో ఈయన ఈ ప్రకటన చేసేటప్పటికే కాఫర్ డ్యామ్ దెబ్బతినుంది, డయాఫ్రామ్ వాల్ వరదలు వచ్చి దెబ్బతినుంది, వాటికి ఇంకా మరమ్మతులు చేయడానికి 2 సీజన్లు పడుతుంది. కాఫర్ డ్యామ్ ఇప్పుడు వాటిని మరమ్మతులు చేయాలన్నా పూర్తి చేయాలన్నా 2 సీజన్లు పడుతుంది. ఇంకా అదే సమయంలో డయాఫ్రామ్ వాల్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేయాలన్నా దానికి అప్పట్లో ఏదైతే కనుక డ్యామేజ్ జరిగిందో ఆ డ్యామేజ్ మరమ్మతులు చేయడానికే టైం పడుతుంది. అసలు ఈ ప్రకటన చేసే నాటికి అవి డ్యామేజ్ అయిపోయి అక్కడ పనులేమీ ప్రారంభం కూడా కాలేదు. ఎందుకంటే అప్పటికి ఇంకా కాంట్రాక్టర్లు నీళ్ళు పూర్తిగా పిలవలేదు, కాంట్రాక్టర్లకు పనులు అప్పచెప్పలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడు, అక్కడ పనులు శరవేగంగా జరుగుతున్నాయి, 2021 ఖరీఫ్ అంటే జూన్ నాటికల్లా మేము నీళ్లు అందించేస్తామని చెప్పేసి అని చెప్పాడు. ఇది ఒక పచ్చి అబద్ధం.
ప్రాజెక్టు మంచి స్పీడ్లో జరుగుతూ ఉంది. ప్రాజెక్టు బాగా కూడా పనిచేస్తూ ఉంది. బాగా బాగా కూడా వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. ఈ ప్రాజెక్టును ఖరీఫ్ 2022 నాటికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష.
అబద్ధం.
ఆ అవరోధాలు అన్నీ కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును 2023 ఖరీఫ్కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను. సో ఇవన్నీ కూడా అధిగమించి ఇప్పుడు దేవుని దయ వల్ల కొంచెం గాడిలో పడింది. 2025 ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు కూడా పెట్టే పరిస్థితి వస్తుంది. జూలై ఆగస్టులో ఆ వరదలతో 2025 జూలై ఆగస్టులో 41.15 మీటర్లలో నీళ్లు పెట్టే పరిస్థితి కూడా.
ఇదేమిటి అంటే 2021 జూన్ నాటికి పూర్తి చేస్తా ఉన్నారు, 2022కి వచ్చేటప్పటికి డిసెంబర్ నాటికి పూర్తి చేస్తా ఉన్నారు, 2023 నాటికి వచ్చేటప్పటికి జూన్ కల్లా మళ్ళీ పూర్తి చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఏం చెప్పారు, 2025 జూన్ నాటికి పూర్తి చేస్తామని చెప్తున్నారు. ఒక్క మాట మీద నిలకడలేదు. ఎందుకంటే అసలు కనీసం ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎలా ఉంటాయో ఈ మనిషికి అవగాహన లేదు. ఈ అవగాహన లేకపోవడం వల్ల రాష్ట్రాన్ని పూర్తిగా సర్వనాశనం చేశాడు. పోలవరం అంటే రాష్ట్ర అభివృద్ధికి ఒక జీవనాడి లాంటిది. ఈయన చేసినటువంటి పాపాల వల్ల ఈ రోజున పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకపోగా ఈ 5 ఏళ్లు వృధా అయిపోవడం వల్ల పోలవరం ప్రాజెక్టు వ్యయం ఈ రోజున 38% ఎగబాకింది. అదీ కాక జరిగినటువంటి డ్యామేజీలు చూస్తే దాదాపు వేల కోట్ల రూపాయలు ఏదైతే వీళ్ళు ఖర్చు చేసింది 4,000 కోట్ల రూపాయలు, ఆదా చేశాము రివర్స్ టెండరింగ్ వల్ల అని చెప్పేది 600 కోట్ల రూపాయలు అయితే, ఈ రోజున ఈ 5 ఏళ్ళు పోలవరం ప్రాజెక్టు పనులు నిలుపుదల చేసేయడం, పనులు సజావుగా సాగకపోవడం వల్ల ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వ ఖజానా కంటే ఏదైతే ప్రజలు పన్నుల రూపంలో కడతా ఉంటారో ఈ పోలవరం ప్రాజెక్టుకి జరిగినటువంటి నష్టం ఎంత అంటే 20,000 కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్టు మీద ఇప్పుడు అధికంగా భారం పడుతోంది. ఇది ప్రభుత్వ ఖజానాకి పడేటువంటి ఒక చిల్లు, అంటే ఇది కూడా ఒక నష్టమే. ఈ సమయంలోనే పోలవరం ప్రాజెక్టు ఎప్పటికి పూర్తవుతుంది అంటే మరి వాళ్ళు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కేంద్రం సహకారంతో కేంద్రం కూడా దీనిపైన దృష్టి సారించి ఏదైతే సెంట్రల్ వాటర్ కమిషన్ ఉంటుందో వాళ్ళు కూడా ఈ రోజున పిలిచారు. ఏదైతే విదేశాల నుంచి నిపుణులు ఎవరైతే ఉంటారో, ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో ఆ ఎక్స్పర్ట్స్ని కూడా పిలిచి వాళ్ళతోటి వాళ్ళు నెలకి 10 రోజులు విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉండి పూర్తిగా అధ్యయనం చేస్తారు. జరిగినటువంటి డ్యామేజ్ని ఏ విధంగా ఈ సీఫేజ్ వర్క్ చేయాలి, అలాగే ఏ విధంగా ఈ డ్యామేజ్ మొత్తాన్ని కూడా మనం కవర్ చేసి డ్యామేజ్ మొత్తాన్ని పూర్తి చేసి మళ్ళీ కొత్త పనులు ప్రారంభించి ఎప్పటికి ఈ వర్క్స్ అనేటువంటిది ఒక లైన్లోకి పడతాయి, ఇవి ఎప్పటికి పూర్తవుతాయని చెప్పాలి అని అంటే వాళ్ళు మొదట వచ్చి అధ్యయనం చేయాలి. ఆ అధ్యయనం చేశాక వాళ్ళు ఎంతకాలం ఇక్కడ ఉండి ఆ డ్యామేజ్ని ఏ విధంగా భర్తీ చేయొచ్చు అనేటువంటిది కూడా వాళ్ళు ఒక స్పష్టమైనటువంటి ఇది చేసిన తర్వాత కానీ పోలవరం ప్రాజెక్టు ముందుకు సాగేటువంటి పరిస్థితి కూడా లేదు. మరి ఇలాంటి క్రమంలో ఈ రోజున అంబటి రాంబాబు కూడా ఎన్నికలు అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పోలవరం ప్రాజెక్ట్ సందర్శనకి వెళ్తే ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు, దాని మీద మీడియా సమావేశం పెట్టి. ఏంటి అది కూడా చూద్దాం. ఇది అంబటి రాంబాబు గారు చేసినటువంటి ప్రకటన.
ఏది ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్, అంత తేలిగ్గా అర్థం కాదు. ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెబుతున్నారంటే నాకు అర్థం కాలేదు కాబట్టి.
ఈయనకు అర్థం కాలేదు కాబట్టి పోలవరం ప్రాజెక్ట్ ఇంకెవరికీ అర్థం కాదట. ఈయనే చెప్పింది మళ్ళీ పోలవరం ప్రాజెక్ట్ ఎప్పటికి పూర్తి చేస్తారు అని చెప్పి అడిగితే, ఏమో నేనేమైనా ఇంజనీర్నా, నాకేం తెలుసు, నేను ఉత్తమ మంత్రిని మాత్రమే అని చెప్పినటువంటి వ్యక్తి. ఈయన ఈ ప్రకటన చేసిన తర్వాత దీన్ని ఈ రోజున ప్లే చేస్తే చంద్రబాబు నాయుడు గారు
అంత అర్థం కాదని గట్టిగా చెబుతున్నారంటే నాకు అర్థం కాలేదు కాబట్టి. నేను అనేక సార్లు విజిట్ చేసి స్టడీ చేసి అనేక మంది అడ్వైజర్తో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా, ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను.
ఆయన మొదటి వ్యక్తి అట ఈ ప్రాజెక్ట్ పూర్తి కాదు అని చెప్పింది. 72% పనులు పూర్తి చేసి కేవలం 28% పనులు చేస్తే చాలు అని చెప్తే, ఏదైతే 2009లో ఏదైతే రాజశేఖర్ రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కూడా ఇలాగే కాంట్రాక్టర్లను మార్చేసి తనకు చెందినటువంటి కాంట్రాక్టర్లకు ఈ పనులు అప్పగించుకుని ఆ రోజున పోలవరాన్ని ఏ విధంగా నాశనం చేశారో, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక కమిషన్లకి కక్కుర్తిపడి అప్పటి వరకు ఆనాటి ప్రభుత్వం అంటే అంతకు మునుపున్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి పనులను నాశనం చేసే విధంగా తన సొంత కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పనులు అప్పగించి వాటి ద్వారా ఏదైతే గనక కమిషన్లు దండుకోవచ్చు అనే ఆలోచనతోటి చేసినటువంటి పాపాల వల్ల ఈ రోజున పోలవరానికైతే ఈ దుస్థితి పట్టింది. అదే సమయంలో అధికారులు కూడా పూర్తిగా వాళ్ళు చదువుకుని ఎంతో బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి అధికారులు కూడా ఈ రోజున ఇంత ఇదిగా ఇంత నాశనం చేస్తే మరి ఎవరిని అనాలి అనేటువంటిది కూడా దిక్కుతోచని పరిస్థితుల్లో ఈనాటి ప్రభుత్వం ఉంది. అంటే ఒక నియంత పోకళ్లతోటి రాజకీయాల్లో ఉండకూడనటువంటి వ్యక్తులకు గనక అందలానికి ఎక్కించి అధికార పీఠాన్ని అప్పచెప్తే రాష్ట్రం ఏ విధంగా నాశనం అవుతుంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో చూపించాడు. దాంట్లో మొదటి అంశంపైనే ఈ శ్వేతపత్రాన్ని అయితే గనక ఈరోజు విడుదల చేశారు. మొదటి అంశంగా ఒక్క పోలవరం మాత్రమే కనిపిస్తూ ఉంది. ఇక ఆర్థిక శాఖకు సంబంధించి కావచ్చు, ఇంకా అనేక శాఖలకు సంబంధించి ఒక్కొక్క దాని మీద కూడా ఒక్కొక్క శ్వేతపత్రం విడుదల చేస్తాము అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పారు. అయితే మొత్తంగా ఈ రోజున పోలవరంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలపైన విడుదలైనటువంటి ఈ శ్వేతపత్రం, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ పాపాలపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.